ఈ ఇరవై ఆరు మందికి వాళ్ళకి ఇప్పుడు హక్కు కల్పించేదానికి అన్ని చర్యలు తీసుకొని సబ్ డివిజన్ చేసి ఎల్పిఎం నెంబర్ ఏర్పాటు చేస్తాం. వాళ్ళు మీ మాదిరి తర్వాత పట్టాలు తీసుకుంటారు, వస్తారు. అది ఇది జరగకపోతే ఆ పని వాళ్ళు ఎప్పుడు చేసుకుంటారు? వాస్తవంగా భూమిలో ఉండేది ఒకరు, వేరే రికార్డులో ఉండేది ఒకరు. రికార్డులో ఉండే వ్యక్తికే చెల్లుతుంది, మళ్ళీ తర్వాత వాళ్ళు వాళ్ళు ఘర్షణ పడతారు. అట్లాంటి ఘర్షణలను, అట్లాంటి శాంతి నెలకొల్పే అనేక కార్యక్రమాలు ఈ రీసర్వే ద్వారా జరిగినాయి. ఇవన్నీ అర్థం చేసుకొని ఈ ప్రభుత్వం చేపట్టే పనిని విజయవంతం చేయాలా. అదేవిధంగా ఇరవై ఈ ఏడు గ్రామాల్లో మేము నాలుగు వందల ఎకరాలని ట్వంటీ టూ ఏ నుంచి కూడా తొలగించేసాం. అంటే ఈ ఇరవై ఏళ్ల కింద ముందు అసైన్మెంట్ జరిగినట్టు కూడా తొలగించేసాం. ఇట్లా అనేక కార్యక్రమాలు చేపట్టినాము. ఈ సందర్భంగా ఈ విషయాలన్నీ మీకు దృష్టికి తేవాలని, మీకు ఎటువంటి సమస్య వచ్చినా, ఏ సేవ ప్రభుత్వం నుంచి కావాలన్నా మీరు కేవలం సచివాలయంకి వెళ్ళి అర్జీ ఇవ్వడం ఒక్కటే మీరు చేయాల్సింది.
ఆటోలతో కొంతమంది
ఈ సచివాలయ వ్యవస్థ అనేది ఈ ఈ భారతదేశ పరిపాలనలోని ఒక విప్లవాత్మకమైన ఘట్టం ఇది.
రైతులు పెట్టాడు.
అట్లాంటి సచివాలయం తెచ్చిన ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ సర్వీసెస్ అన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మాట్లాడాల్సిందిగా మా ఎమ్మెల్యే ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా పాలాభిషేకం చేస్తున్నారు.
జై జగన్!
అసురాయన గట్టిగా ఒకసారి అసు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. ఏం సౌండ్ రావడం లేదు.
బట్టలు తీసుకున్నట్టు వస్తారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
ఒగ్గాడు సరిగ్గా తిన్నట్లేదు. మీరు రోజు పక్కకు వస్తే ఆడవాళ్ళు అంతా చూస్తారు ఏం జరుగుతుంది ఈడని. ఇదేదో పట్టా పంపిణీ జరుగుతుంది అనుకుంటారు. మీడియా వాళ్ళు తీశారు కదా ఫోటో.
వీళ్ళు అదే కాకుండా అడ్డం వస్తారు.
ముందుగా ఈరోజు మన ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా గుత్తి పట్టణ మండల స్థాయి నాయకులకు, సర్పంచులకు, ఎంపీలు నుండి యాభై ఒక్క సంవత్సరంలో అడుగిడిపోతా ఉన్నాడు. కాబట్టి ఈ సందర్భంగా మరి ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు చేయాలని చాలా రోజులుగా ఎదురు చూస్తూ ఇప్పుడు ప్రత్యేకంగా రైతులంటే ఎనలేని ప్రేమ ఆయన తండ్రి గారికి, మరి తండ్రి బాటలో నడుస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ప్రత్యేక అభిమానం, గౌరవం. దీన్ని పురస్కరించుకొని ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని రైతులకు మన గుత్తి మండలంలో రెండు వందల పదహైదు మందికి ఈరోజు చాలా ఏళ్లుగా ఎదురు చూస్తూ ఎన్నో ఏళ్లుగా సాగులో ఉండి మాది అని చెప్పుకునే పరిస్థితుల్లో లేని రైతు సోదర సోదరీమణులకు అందరికీ కూడా మరి ఈరోజు అన్ని విధాలుగా పరిశీలన చేసిన పిమ్మట రెవెన్యూ అధికారులు తనిఖీ చేసిన తర్వాత ఈ పట్టాలన్నీ కూడా మరి వీళ్ళందరూ కూడా అనుభవిస్తూ చాలా ఏళ్లుగా మరి వాళ్ళ సాగులో ఉన్నాయి. కాబట్టి అందరికీ కూడా ఎక్కడ కూడా ఎటువంటి వివక్ష లేకోకుండా ప్రతి రైతుకు న్యాయం చేసే విధంగా మరి మన రెవెన్యూ అధికారులు ఎంతో శ్రద్ధతో మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించి దాదాపుగా ఈరోజు రెండు వందల పదహైదు మందికి ఈ పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. పట్టాల పంపిణీ అంటే ఇంకా ఇవి మీ సొంత భూములని మీకు ప్రభుత్వం మిమ్మల్ని కూడా ఒక భూమికి యజమానులుగా గుర్తించి మరి ఆ భూమి పైన సర్వ హక్కులు మీకు కల్పించే విధంగా మరి ఈ చట్టాన్ని రూపొందించడం జరిగింది. గతంలో ఎన్నడూ కూడా ఇటువంటి కార్యక్రమాలు ఏ నాయకుడు కూడా చేయలేదు. కేవలం ఏదో డీ పట్టాలు ఇచ్చేసి ఆ పట్టాలను అనుభవించే విధంగా మాత్రమే అప్పుడు మరి అప్పటి ముఖ్యమంత్రులు అయితేనేమి అప్పుడు ప్రభుత్వాలు ముందుకు అడుగులు వేసినాయి. ఇది కాదు రైతులకు చేయాల్సిన న్యాయం. శాశ్వతంగా వాళ్ళ అనుభవంలో ఉన్న పట్టాలను ఆ రైతుకు చెందే విధంగా మనం చర్యలు తీసుకున్నప్పుడే రైతుకు సరైన న్యాయం జరుగుతుందని ఆలోచన చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశ చరిత్రలో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని మనమందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. అందుకు నిదర్శనం ఈరోజు మనం ఇక్కడ జరుపుకుంటున్న ఈ యొక్క కార్యక్రమం. దాదాపుగా పదమూడు వందల టూ ఫిఫ్టీ ఫోర్ ఎకర్స్ రైతులకు, అదేవిధంగా దీనికి తోడు రెండు వందల యాభై నాలుగు ఎకరాలు ఈరోజు మరి ఇక్కడ ఉన్న రైతు రెండు వందల పదహైదు మంది రైతులకు సర్వ హక్కులు కల్పిస్తూ మరి వాళ్ళందరికీ కూడా ఈ పట్టాల పంపిణీ కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ఈ దిశగా మరో అడుగు ముందుకు వేసి జగన్మోహన్ రెడ్డి గారు మరి దాదాపుగా ట్వంటీ టూ ఏలో ఉండేవి చాలా ఏళ్లుగా సమస్యలతో కోర్టుల చుట్టూ జరుగుతూ అన్నదమ్ముల మధ్య మరి వ్యవహారాలు నడుస్తూ రకరకాల ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్న రైతులకు కూడా దాదాపుగా పదమూడు వందల ఎకరాల చిల్లర మరి ఎకరాలను వాళ్లకు స్వాధీనం చేసే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టి కేవలం మన మండలంలోనే ఒక పదమూడు వందల నుంచి పద్నాలుగు వందల ఎకరాలు మరి ఈ కార్యక్రమాన్ని చేయగలిగినామంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారి ఆలోచన చేస్తే మరి కొన్ని లక్షల ఎకరాలకు ఇది ఈ విధంగా మరి ఎంతో రైతులకు మేలు చేసిన విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఒకటే, ఇంత మరి ప్రజల కోసం ప్రతి ప్రతినిత్యం కూడా ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ఎన్నో సంక్షేమ పథకాలను చేపట్టి ఆయన పాదయాత్రలో ఇచ్చిన నవరత్న సహాయం ఖచ్చితంగా వాళ్ళ కుటుంబంలో వెలుగు నిస్తుందని ఒక ఆలోచన చేసి ఒక మంచి ఆలోచనతో ప్రత్యేకంగా రైతు సోదరులకు మేలు చేసే దిశగా మరి ఇటువంటి చర్యలు తీసుకోవడం అనేది మరి మనం అందరం కూడా హర్షించదగ్గ విషయం. ఇటువంటి నాయకుడు మరి ఇన్ని రకాలుగా మేలు చేస్తూ, ప్రత్యేకంగా మహిళలకు పెద్దపీట వేస్తూ, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు, బడుగు బలహీన వర్గాలకు ఎన్నో రకాలుగా సంక్షేమ పథకాలను అందిస్తూ మరి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్న మన ముఖ్యమంత్రి గారికి ఈరోజు మనం జన్మదిన సందర్భంగా వచ్చే సంవత్సరం మరి యాభై ఒకటి నుంచి యాభై రెండులో అడుగు పెట్టే లోపల మరోసారి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇటువంటి నాయకుడు, ఇటువంటి ముఖ్యమంత్రి మనకు దొరకడం చాలా అదృష్టం. మరి ఇటువంటి నాయకుడిని మరి మనమందరం కూడా మరోసారి గెలిపించుకొని మరి ఆయనకు కానుకగా, బర్త్డే కానుకగా, పుట్టినరోజు కానుకగా మరి మరోసారి ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకునేదే మన యొక్క ధ్యేయం, లక్ష్యంగా ముందుకు సాగాలని ప్రతి ఒక్కరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దీంతో పాటు ఇప్పుడే చెప్పాడు మన ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు చెప్తా ఉన్నారు రీసర్వే గురించి. రీసర్వే వలన ఎప్పుడో నూట ఇరవై సంవత్సరాలు బ్రిటిష్ పాల పాలన చేసే నాటి నుంచి ఈ రోజు వరకు అసలు భూ సర్వే అనేదే చేపట్టలేదు. ఎంతో సాహసోపేతమైన ఈ యొక్క భూ సర్వేను చేపట్టి అక్కడక్కడ మరి గ్రామాల్లో రెండు మూడు చోట్ల ఏదైనా సమస్యలు వస్తే దానికి కూడా మరి అక్కడ కూడా ఎటువంటి సమస్యలను మరి అంటే గలాటలు కాకోకుండా మరి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆ సమస్యను తీర్చేందుకు కూడా ప్రత్యేక ట్రిబ్యునల్ కూడా ఏర్పాటు చేసి అక్కడికక్కడే ఆ గ్రామాలకు వచ్చి ఆ గ్రామాలలో వాళ్ళ యొక్క మరి ఇబ్బందులను, వాళ్ళ యొక్క సమస్యను పరిష్కారం చేసే దిశగా కూడా ఆయన అడుగులు వేస్తూ ముందుకు పోతా ఉన్నాడు. ఈరోజు ఈ భూ సర్వే భూ సర్వే ద్వారా మీకు లభించిన ఈ హక్కు స్వయంగా గవర్నమెంటే మీ పేరు పైన రిజిస్ట్రేషన్ చేసి మీకున్న భూమిని మరి సెంట్లతో పాటు మరి మీకు అందించే కార్యక్రమం. ఎవరైనా మళ్ళా మీరు వేరే ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు మరి వాళ్ళు మళ్ళా మనకున్న హక్కులను దోచుకోకుండా వాళ్ళను కట్టడి చేస్తూ మనకు సర్వ హక్కులు కూడా కల్పించే దిశగా మరి ఆ రకంగా ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంది. ఒక్కసారి డిసైడ్ అయిపోయి ఈ రీసర్వేలో మీకు దానిపైన హక్కు కల్పిస్తే ఆ హక్కు మీ అంతకు మీరు స్వయంగా వేరే వాళ్ళకి ఇస్తే తప్ప ఎవరికి వాళ్ళు అధికారులు కానీ ఇతర నాయకులు కానీ దోచుకోవడానికి ఎటువంటి ఆస్కారం లేకుండా చేస్తున్న విషయం మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. దీనివల్ల మంచి జరుగుతుందా లేకపోతే చెడు జరుగుతుందా అని ఒక్కసారి ఆలోచన చేస్తే, తాత్కాలికంగా ఒక నూరు ఒక గ్రామంలో ఒకరికో ఇద్దరికో ఏదైనా సమస్య వస్తే వాళ్ళ కోసం మనము దీన్ని ఆపి పెడితే ఇంకా తొంభై తొమ్మిది మంది నష్టపోతారని ఆలోచన చేసి వాళ్ళ సమస్యను కూడా పరిష్కారం చేసి శాశ్వతంగా ఆ సమస్యకు పరిష్కారం చేసే దిశగా అడుగులు వేసిన ముఖ్యమంత్రి మన ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు నేను చెప్తా ఉన్నాను, మీరు ఏ ఒక్కరికి ఇక్కడున్న అధికారులకు ఎవరైనా మీరు లంచం ఇచ్చారా మీ పట్టా తీసుకునేదానికి? ఇట్లా ఏం మేమేం రూపాయి కూడా పెట్టుకోము, ఏం లేదు కదా, పక్కనా? Okay okay. రైతు సోదరులు కూడా చెప్తా ఉన్నాను, ఎంతో మేలు జరిగే కార్యక్రమాలు మన ప్రభుత్వంలో జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ కూడా లంచాలకు తావు లేకుండా ప్రతి ఒక్క సంక్షేమ పథకం, మరి ఇటువంటి కార్యక్రమాలు ఈరోజు పట్టాలు ఇచ్చే కార్యక్రమాలు ఇటువంటి కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా దూరంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు చూస్తా ఉన్నాం, మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఎటువంటి పరిస్థితుల్లో రానియకూడదు, మళ్ళా అధికారంలోకి వస్తే మా పుట్టుకథలు పూర్వ పునాదులతో సహా కదిలిపోయే ప్రమాదం ఉందని చెప్పేసి అందరితో నా చేతులు కలుపుతూ అన్ని పార్టీలన్నీ కలిసి ఏకమై ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించి మళ్ళా అధికారాన్ని చేపట్టి మళ్ళా దోచుకునే దానికి దాచుకునే దానికి మరి సన్నాహాలు చేస్తున్న పార్టీలకు మీరు తగిన విధంగా బుద్ధి చెప్పాలని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఆ దిశగా మీరందరూ కూడా సహకరించాలి. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మరి ఇతర పార్టీ వాళ్ళు ఎంతకు దిగజారినారంటే మన సర్వ హక్కులను కోల్పోయే విధంగా మన ఓటీపీ నంబర్లు తీసుకొని మన కుటుంబానికి సంబంధించిన అన్ని వివరాలను కూడా సేకరించే దిశగా అడుగులు వేస్తూ ఉన్నారు. చివరికి మనం పొరపాటున వాళ్ళకి మన ఓటీపీ నంబర్ ఇస్తే మన బ్యాంకుల్లో పడే అకౌంట్లు రాకుండా పోవచ్చు. మన ఓటు హక్కు కూడా చివరికి ఒకవేళ మరి నాకు ఆరోగ్యం బాగాలేదు, మరి మీ ఓటీపీ నెంబర్ ద్వారా నేను అప్లై చేసుకుంటా ఉన్నానని చెప్పేసి మీ నంబర్ కొట్టి నేను నేను ఇంటి నుంచే ఓటేసే అధికారం నాకు కల్పించాలంటే అప్పుడు మీరు ఓట్లు మీ యొక్క ఓటు హక్కును కూడా కోల్పోతారని కూడా గుర్తుంచుకోవాలి. ఏదో ఇరవై వేలు ఇస్తాడంట, యాభై వేలు వస్తాయంట. మన ఆడవాళ్ళకి ఆశ ఎక్కువ. సముద్రం రోతన కనపడచ్చేమో కానీ కనుక్కోవచ్చేమో కానీ ఆశను మాత్రము కనుక్కోలేము. ఏమ్మా దడుక్కుని ఇచ్చేస్తారు. ఎవరు వాడు ఏంటికి ఇస్తాడు ఊరూరికే మీకు? ఇంతకుముందు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఒక్క స్కీమ్ అంటే ఒక్క స్కీమ్ లేదు. ఈరోజు దర్జాగా ఆడవాళ్ళు కుటుంబ పోషణ చేసుకొని ఎక్కడ కూడా ఇబ్బంది లేకోకుండా పిల్లల్ని చదివించుకొని ఎంతో హ్యాపీగా జీవితం గడుపుతా ఉన్నాము. మళ్ళా ఇటువంటి వాళ్ళందరూ దూరి మన జీవితాలనంతా మళ్ళా బుగ్గిపాలు చేసేదానికి వస్తా ఉన్నారని ఆడవాళ్ళు కూడా, ఆడ అమ్మగారు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళంతా మిమ్మల్ని టార్గెట్ చేస్తారు, ఎందుకంటే మనకు ఆశ ఎక్కువ. మా ఇంట్లో వాళ్ళ దగ్గరికి వస్తే తన్ని పంపిస్తాం. మీరు ఇంకా ఏమో ఇస్తారంట అని లోపల పిలిచి ఉండేవన్నీ రాసిచ్చి మొత్తం నా నా బంగారు ఏడుందో కూడా చెప్పేస్తారు. మీరు బ్యాంకులో ఏమైనా బంగారు ఉందంటే ఉందంటే వాడికి తీసుకుని పోతే అంతే నీ కథ. ఏమ్మా తర్వాత వచ్చి మమ్మల్ని మా మీద పడతారు, మేము ఏమైనా సరిగ్గా పట్టించుకోలేదు, వాళ్ళు ఏమైనా సరిగ్గా పట్టించుకోలేదు, నా బంగారు ఏడుందో ఉంది నాకు బుడికి ఏంటంటే ఏడ బుడికిచ్చేది మేము అవుతుందే పోతుంది. కాబట్టి దొంగలు దొంగలు పని చేస్తారు, మంచోళ్ళు మంచి పని చేస్తారు. మీరు అడుక్కోకుండా ఇన్ని చేస్తున్నారు. మన ముఖ్యమంత్రి కావాలా, జగన్మోహన్ రెడ్డి కావాలా? మాయ మాటలు చెప్పి ప్రతినిత్యము అబద్ధాలే. ఆయనకు తోడు ఇంకో ఆయన చేత అయినాడు. మన ఆయన సినిమాలు తీసి మనం మనల్ని ఏమన్నా ఫ్రీగా సినిమాలు చూపిస్తున్నాడా? మనం యాభై రూపాయలు ముప్పై రూపాయలు టికెట్ పెట్టి పోతే కదా సినిమా చూపించేది మనకి. అట్లా మనల్ని గుద్దుతా ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు వచ్చి నేను ఆయనతో కలుస్తున్నాను, జగన్మోహన్ రెడ్డి దేశాన్ని దోచుకుంటున్నాడు. ఎవరు దోచుకున్నారు? దోచుకునేదంతా మీరు. ఎవరు బీదోడు సాకారులు కాకూడదు వాళ్ళ పాలసీ. రేపు వస్తాడు. మరి ఇంతకుముందు ఇన్ని సంక్షేమ పథకాలు ఇస్తుంటే ఈ అంత రాష్ట్రాన్ని ఊడ్చి పెడతా ఉన్నాడు, అప్పుల పాలు చేస్తా ఉన్నాడు. మరి ఇప్పుడు అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు? మూడు సిలిండర్లు ఫ్రీ ఇస్తారంట, అయిపోయా పడిపోతారు మా వాళ్ళు. అప్పుడే చెవులు నిగుతాయనమాట మనవాళ్ళకి. అవును, ఏంటికి ఇస్తాడమ్మా అది ఫ్రీ? ఇంట్లో ఒక ఆయన ఆయన పుత్రుడు చెప్తాడు, ఒక ఆడపాప ఉంటే పదహైదు వేలంట, ఇద్దరు ఆడపాపలు ఉంటే ముప్పై వేలంట, ముగ్గురుంటే తొంభై వేలంట. ఇదేం లెక్క అర్థం కాలేదు. ముగ్గురుంటే నలభై ఐదు వేలు అవుతుంది.
తొంభై వేలు ఇస్తారంట. ఏమమ్మ గడ్డ ఏడన్నా తెచ్చి పెడతాడేమో మాకు తెలియదు. సంపాదించింది దాన్ని సంపాదించింది అంతా పెడితే కూడా అంత ఇచ్చే కాదు. అందుకే ఆశకు పోయి గోతులో పడద్దండి, గోతులో పడద్దండి అని చెప్తారు పెద్దలు. దానికి పెద్దలు అప్పుడే ఊరికే చెప్పారు. ఇటువంటి సామెతలన్నీ కూడా ఆలోచన చేసి, దూరంగా ఆలోచన చేసి మనం ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి. మీరు ఇచ్చిన ఒక్క ఓటుతో ఈరోజు ఇంతమందిని సంతోషపెడుతున్న జగన్మోహన్ రెడ్డి గొప్పోడా? ఐదేళ్లు మళ్ళా రకరకాలుగా ఇబ్బందులు పడినాం. చివరికి ఆయన ఉన్నప్పుడు వర్షాలు కూడా రాలేదు, అది కూడా గుర్తుపెట్టుకోండి.
సార్
మరి కనీసం ఈ నాలుగు ఐదు సంవత్సరాల్లో ఈ నాలుగు సంవత్సరాలున్న బాగా వర్షాలు పడినాయి.
నా మాట్లాడతా మాట్లాడతా నేను బయలుదేరినాక ఫోన్ చేస్తా.
ఈసారే కొద్దిగా, ఎందుకంటే ఆయన వచ్చి మళ్ళీ మొదలు పెట్టే తిరిగేది బాగా అన్ని గాలి కొట్టుకుని పోయి వర్షాలు పోయి అన్ని పోయి కొడుకు వచ్చే ఉన్ని ఊడ్చుకుని పోయి పాదయాత్ర గీదయాత్ర అని ఇట్లా వాళ్ళ పాదమే అంత.
ఆడ డిఎంహెచ్ వచ్చినాడా? రాస్తాడా? మళ్ళీ నువ్వు దేని నుండి ఒకరు మాట్లాడే మీరు మాట్లాడితే ఎమ్మెల్యే మాట్లాడతారు ఇద్దరే.
కాబట్టి మంచోనికి మనం మళ్ళా అధికారం పాలించేవాడు రాజు మంచోడైతే ప్రజలు సుభిక్షంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు అని పెద్దలు చెప్తా ఉంటారు.
ఆడ ఎన్ని వచ్చినా హరికృష్ణ గారు ఎన్ని కార్డులు వచ్చినాయి ఏంటి?
మరి ఈరోజు అదే జరుగుతూ ఉంది.
అది రాసి ఎమ్మెల్యే గారికి వెళ్తారు.
రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పుష్కలంగా మరి అన్ని వర్షాలు పడే, పంటలు పండాయి.
ఎమ్మెల్యే గారే మాట్లాడతారు, మీరు మాట్లాడారు.
ఇప్పుడు మన యాప్ వచ్చిన తర్వాత మన మధ్యలో ఐదేళ్ళు లేకపోతే ఒక సినుకు పడితే మనం ఏదో ఎడారిలో సినుకులు చూస్తే ఎట్లా సంతోషపడతామో అట్లా సంతోషపడతా ఉంటామే. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేసుకోండి. ఇక్కడ ఉండేదంటే చాలా చాలామంది రైతు సోదరులు ఉన్నారు, రైతులకు సంబంధించిన కుటుంబాలకు సంబంధించిన అక్క చెల్లెమ్మలు ఉన్నారు. త్వరలోనే ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మరి అదేవిధంగా ఈరోజు కరువు మండలంగా మూడు మండలాలు కూడా మన గుత్తికల్ నియోజకవర్గంలో ప్రకటించడం జరిగింది. చెనిక్కాయకి హెక్టార్కు పదిహేడు వేల రూపాయలు, కందులకు పదిహేడు వేలు, పదహైదు వేలు, రకరకాలుగా మళ్ళా ఇప్పుడు వస్తాయి డబ్బులే డబ్బులు. ఏమ్మా డబ్బులు తీసుకోండి, ఓడిగలు చేసుకోండి, ఓటు వేయండి, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం. మళ్ళా ఆయన్ని ముఖ్యమంత్రి చేసే దిశలో ఈ సైజు మనిషిని మర్చిపోతాడు. మీకోసం ఇంటింటికి తిరిగి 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 మో మోకాలన్నీ అరిగినాయి. యా ఎమ్మెల్యేలకి ఇంత పని పెట్టిన ముఖ్యమంత్రి దేశంలో ఉండడు. నిజంగా చెప్పాలంటే నేను గడప గడప ముందు మెడనొస్తా ఉంటే ఏదో ఎక్స్రే తీపించుకుంటే అప్పుడు మెడ ఒకటి కొంచెం ప్రాబ్లం ఉంది, అంత చక్కగుందని చెప్పింది. గడప గడప తిరిగిన తర్వాత పైనుంచి కింది వరకు సొట్ట అయిపోయింది. చూసింటారు నడిచేటప్పుడు అప్పుడు ఇట్లా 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 అయిపోయింది, ఇంకేం లేదు అల్లం. ఒక రోజు నిమ్మడం లేదు, ఒక రోజు ఇంట్లో కూర్చోపెట్టుడు.
మరి ఎవరన్నా ఇంతమంది ఎమ్మెల్యేలు ఇంటికి పోయి మరి మీరు తిట్టిండేవన్నీ తిట్టించుకుంటున్నాము. మా ఇంటి ముందు కాలువ చూడి, రోడ్లు చూడి, రోడ్లు ఒకటి వేస్తే అయిపోయినాయి, ఫస్ట్ రోడ్లు వేయండి చాలంటారు. రోడ్లు వేసిన తర్వాత కాలువ ఎవరు వేస్తారు? అన్నీ నీళ్ళు లేవు, అవి లేవు, ఇవి లేవు అన్నీ తిట్టేవన్నీ తిట్టించుకొని లాస్ట్కి ఏమ్మా ఎమ్మెల్యేల పరిస్థితి ఎట్లయిపోయిందంటే మేము అనుకుంటుంటే మీ ఎమ్మెల్యేలు అయితే మన వెనకల పదహైదు కార్లు, ముందు ఒక పదహైదు కార్లు పొయ్యి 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 అనుకుంటూ పోరు. ఇప్పుడు పోలీసు వాడు కూడా ఇద్దరే వస్తారు కానిస్టేబుల్, డీజిల్ లేక. వాళ్ళ పరిస్థితి కూడా అట్లే ఉంది. ఇప్పుడు ఎవరు కొట్లాడే వాళ్ళు లేరు, కేసులు లేవు, గ్రామాలు ప్రశాంతంగా ఉన్నాయి, పట్టణాలు ప్రశాంతంగా ఉన్నాయి. ఎవరైనా కొట్లాడితే కదా వాళ్ళకి ఏమన్నా ఎంతో కొంత వచ్చేది ఫుడ్, అది కూడా లేకుండా చేసినారని వాళ్ళు కూడా తిట్టుకుంటారు. ఇన్ని రకాలుగా మరి మంచి జరుగుతూ ఉంది మనకి. దయచేసి ఆలోచన చేసుకోండి. మళ్ళా మీరు నన్ను ఈడ గెలిపిస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు. ఏమ్మా గెలిపిస్తారా లేదా? ఏం గట్టిగా రావడం లేదమ్మా. ఒకటి నాకి, ఒకటి జగన్మోహన్ రెడ్డికి తల్లి. ఈడ గుంతకల్ నియోజకవర్గంలో ఎవరైతే ఏ పార్టీ వ్యక్తులే ముఖ్యమంత్రి అవుతాడు కాబట్టి మనది వైఎస్ఆర్ పార్టీ. మళ్ళా ఈ గుత్తి కొండపైన గుంతకల్ నియోజకవర్గంలో మళ్ళా మన జెండా ఎగిరేలా జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కొడతామని, కొట్టి తీరుతాము కూడా చెప్తున్నాను. ఆ నమ్మకం విశ్వాసం మాకుంది. కాబట్టి మీ ఆశీర్వాదంతో, మీ సహకారంతో, మీ అన్న అనుకోండి, మీ తమ్ముడు అనుకోండి, మీ కుటుంబ సభ్యుడు అనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా మనం ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రేపు రాబోయే దినాల్లో మన పిల్లల భవిష్యత్తు కూడా ఈరోజు పెద్దపీట వేస్తూ పిల్లలకు చదువులు చదివిస్తూ మరి పెద్ద పెద్ద చదువులు చదివించిన వ్యక్తి మరి రేపు మన పిల్లల ఉద్యోగాల గురించి ఆలోచన చేయడం మాత్రం అనుకోవద్దండి. ఆయనకి అన్ని ఆలోచనలు ఉన్నాయి. ఖచ్చితంగా రాబోయే దినాల్లో మన చుట్టుపక్కల పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తాయి. మన పిల్లలకు ఉద్యోగాలు మన ఇంటి దగ్గర ఉండి మరి ఉద్యోగాలు చేసే అవకాశం కూడా కల్పిస్తానని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరూ కూడా మీ ఆశీర్వాదాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలని ఆ భగవంతుడు ఆయన పుట్టినరోజు సందర్భంగా నేను ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం అందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇంకా మరిన్ని జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవాలి. మరి ఆ భగవంతుడు ఆ కుటుంబానికి, ఆయనకు మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను, మంచి భవిష్యత్తును అన్ని విధాలా ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాం. జై జై. మళ్ళా మిస్ అయిన వాళ్ళు కూడా ఆ రెండో విడత కార్యక్రమం ద్వారా ఇప్పటికే అది కూడా రెడీ అయిపోయింది. కాబట్టి మేము ఇచ్చినాము, మావి రాలేదు అనే ఫీలింగ్ లేకపోవద్దండి. ఇంకా రెండో విడతలో దాదాపుగా మరిన్ని పట్టాలి. నాకు తెలిసి దాదాపుగా దీంట్లో ఒక సెవెంటీ పర్సెంట్ అని వస్తాయా? అదే నూట నూట ఇరవై నూట ముప్పై వరకు మళ్ళా అవన్నీ కూడా రెండోసారి మళ్ళా, ఎందుకంటే అంతా అయ్యేదానికి ఇంకో నెల రోజులు పడుతుంది. అందరికీ వాళ్ళకు కూడా వస్తాయి, మాకు రాలేదని ఎవరు కూడా బాధపడద్దండి. వాళ్ళకు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను, ఖచ్చితంగా వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుందని చెప్తున్నాను.
ధన్యవాదాలు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. నాకు మా అల్లుడు ప్లేస్ ఏం లేదా అంతా ఎమ్మెల్యే నాకు అమ్మఒడి వచ్చింది, నాకు చేను వస్తుంది. కలకాలం జగనన్న వర్ధిల్లాలి.
లక్ష్మీ రాజేశ్వరి,
ఇక్కడ చూడు తల్లి. ఏ కెమెరా పనిచేద్దండి మంచిది. అదురుకోనని అదురుకేది
తిమ్మక్క బ్రాహ్మణపల్లి,
ఆయన పిలిచినారు, అమ్మ పెట్టినారండి.
బ్రాహ్మణపల్లి తిమ్మక్క.
తీసుకో అట్లా మేడం. చూడమ్మా.
మా ఊటకల్లు డి.